ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మరి ఈ మాటలు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నేను భూమి మీద అగ్ని వేయ వచ్చి తిని అన్నాడు. ఫస్ట్ అసలు ఆయన ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడు? సర్వమానవాళికై ఆయన మరణించడానికి, పాపములో ఉన్నటువంటి, పాపపు జీవితంలో ఉన్నటువంటి మనుష్యులను విమోచించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి వచ్చాడు. తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకములోనికి పంపించి, అయా నశించిపోతున్న ఆత్మలను మరి రక్షించి మరి మన బిడ్డలను మన రాజ్యములోనికి చేర్చుకోవాలనే ఉద్దేశంతో క్రీస్తును ఈ లోకములో శరీరధారిగా మరి పంపించినట్లు మనం చూస్తున్నాం. అయితే వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు అనేక ప్రసంగాలు చేశాడు, మరి అనేక బోధలను చేశాడు, అనేక మాటలను చెప్తూ వచ్చాడు. ఏమని? రకరకాలైనటువంటి పరలోక సంబంధమైనటువంటి జ్ఞానముతో కూడినటువంటి మాటలను యేసుక్రీస్తు ప్రభు చెబుతూ వచ్చాడు. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఒక మాట అంటున్నాడు, నేను భూమి మీద అగ్ని వేయ వచ్చి తిని అన్నాడు. భూమి మీద అగ్ని వేయవచ్చి తిని. తర్వాత మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము మన దేహములో ఒక అగ్ని ఉంది. ఆ అగ్ని ఏమిటయా అనంటే నాలుక. ఇది ఎటువంటి కుటుంబాలైనను ఎటువంటి సంసార జీవితాన్నైనాను దహించవేయగలిగినటువంటి శక్తి ఈ నాలుకకు ఉంది. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి ఏం చెప్తున్నాడు మనం ఆలోచించినట్లయితే, నేను అగ్ని వేయ వచ్చి తిని అన్నాడు. నేను భూమి మీద సమాధానము కలుగవే జేయ వచ్చి తినని మీరు తలంచుచున్నారా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నేను సమాధానమునకు కర్త అన్నాడు. నేను సమాధానమునకు కర్త అన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాడు? నేను సమాధానమునిచ్చేవాణ్ణి, నేను సమాధానమునకు కారకుడనై ఉన్నాను, నేను సమాధానమును మీకు అనుగ్రహించ, అందుకే నా సమాధానమును మీకు అనుగ్రహించుచున్నాను అన్నాడు కదా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు. అలాంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువే నేను సమాధానమును కలగవచ్చితినని తలంచుకుడి, భేదమునే కాని నేను మీకు సమాధానమును అనుగ్రహించడానికి రాలేదు అని అంటున్నాడు. ప్రియమైనటువంటి వారలరా, సమాధానము అనేటువంటిది ఏంది? సమాధానము ఎవరికెవరికి మధ్య సమాధానం?
దేవుడు ఎందుకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ మాట చెప్తున్నాడు? నేను సమాధానమును మరి కలుగజేయడానికి మీ మధ్యలోనికి రాలేదు, కానీ భేదమును మాత్రమే కలుగజేయడానికి వచ్చాను అని అంటున్నాడు. అయితే సమాధానం అనేది ఎవరికి ఇవ్వడానికి ఆయన వచ్చాడు? సమాధానం అనేది ఎవరితో? మనుషుని మధ్య మనుషునికి సమాధానమా, లేదా భార్యకు భర్తకు మధ్య సమాధానమా, తండ్రికి కుమారునికి మధ్య సమాధానమా, లేకుంటే పక్కింటి వారికి పక్కింటి వారికి సమాధానమా? ఎవరికి? వీళ్ళెవ్వరికి సమాధానం ఉండదని ఇక్కడ అంటాడు. లేఖన భాగంలోనికి మనం వస్తే చూడండి, నేను భూమి మీద సమాధానము కలుగజేయవచ్చితునని మీరు తలంచుతున్నారా? కాదు, భేదమునే కలుగజేయవచ్చితిని. ఒకరికి ఒకరికి భేదం కలుగజేయడానికి వచ్చాడంట యేసుక్రీస్తు ప్రభు. ఏ భేదమును? ఒకరికి ఒకరికి విరోధము పెట్టవచ్చితిని అంటాడు ఇంకొక దగ్గర. ఏమిటి ఆ విరోధము అనేటువంటిది మనం ఆలోచించేస్తే, ప్రియమైనటువంటి వారులరా, ఈనాడు మన జీవితాలలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవునితో సమాధానం పడినవాడు, దేవునితో సమాధానముగా కలిగి ఉండేటువంటి వాడు, దేవునితో జీవించేటువంటి వాడు భూలోక సంబంధమైనటువంటి వ్యక్తితో సమాధానము కలిగి ఉండలేడు. ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలంటే, దేవుడు ఎవరితో సమాధానపరుచుకోవడానికి ఈ లోకములోనికి వచ్చాడంటే మనుషునికి మనుషునికి మధ్య సమాధానమును కలుగజేయడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి రాలేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడయ్యానంటే ఆయనతో సమాధానపరుచుకోవడానికి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి వచ్చాడు. చాలామంది అంటారు మనుషునికి మనుషునికి మధ్య సమాధానమును కలుగజేయడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి వచ్చాడు అని అంటాడు. కానీ ఆయన ఎవరితో సమాధానము కలుగు చేసుకోవడానికి వచ్చాడు అనంటే ఆయనతో సమాధానము కలుగు చేసుకోవడానికి. ఎందుకయ్యా తండ్రితో సమాధానము కలుగు చేసుకోవలసి వచ్చింది అనంటే, ప్రభు అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి మానవుణ్ణి ప్రేమించి మనుషునితో సహవాసము చేయడానికి, మనుషునితో ప్రేమగా కలిసి ఉండడానికి, సహవాసము, ప్రేమ, సమాధానముతో మనిషితో కలిగి జీవించడానికి మనిషిని నిర్మించుకున్నాడు. దేవుని నిర్మించుకుని ఏదేను తోటలో ఉంచాడు. ఏదేను తోటలో ఉంచినటువంటి మానవుడు దేవునితో సమాధానపడి దేవునితో సమాధానముగా, సంతోషముగా, ఆనందముగా జీవించేటువంటి సందర్భములో సాతానుడు దేవునికి మానవునికి మధ్య సంబంధాన్ని చెడగొట్టాడు.
సాతానుడు ఏం చేశాడు? దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో దానిని చేసేలా ప్రేరేపించాడు సాతానుడు. దాని వలన దేవునికిని మానవునికిని మధ్య ఉన్న సమాధానాన్ని మానవుడు కోల్పోయాడు. చూడండి, ఎప్పుడు వైరం కలిగింది? చూడండి, ఎప్పుడైతే దేవుడు తినవద్దన్న ఆ ఫలమును తిన్నారో, తినిన వెంటనే దేవునికి దూరస్తులుగా మార్చబడ్డారు కదా. వారిలో ఏమొచ్చింది? మహిమ వస్త్రాలు తొలగిపోయాయి, వారు దిగంబరులమని తెలుసుకున్నారు. అప్పుడు దేవుని ముఖాన్ని చూడడానికి వెరచినారు వాళ్ళు. దేవుని ముఖాన్ని చూడలేకపోయారు, దేవుని స్వారూప్యాన్ని చూడలేకపోయారు, దేవునితో సహసంబంధం కలిగి ఉండలేకపోయారు, దేవునితో ఐక్యత కలిగి ఉండలేకపోయారు, ఐక్యతతో జీవించలేకపోయారు. కారణం ఏమిటయ్యానంటే, పాపము ఎప్పుడైతే చేశారో వారు దేవునితో సమాధానాన్ని పొందలేక సమాధానాన్ని కోల్పోయినటువంటి స్థితిలోనికి వచ్చేశారు. ఎవరితో సమాధాన పడ్డారయ్యా అంటే సాతానుతో సహ సంబంధాలు కలుపుకున్నారు. దేవునితో ఉండవలసినటువంటి సమాధానాన్ని వదిలించుకొని సాతానుడితో సమాధాన పడ్డాడండి మానవుడు. ఎప్పుడైతే సాతానుడితో సమాధాన పడ్డాడో దేవునికి విరోధిగా మార్చబడ్డాడు కదండి. దేవుడు ఏం చేశాడు అనంటే, వీరు చేసిన తప్పిదమేమయ్యా అనంటే, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను మరిచారు. దేవుడు ఏ ఆజ్ఞనైతే తన బిడ్డలైనటువంటి హవ్వా ఆదాముకిచ్చారో ఆ ఆజ్ఞలను మరిచి దేవునికి దూరస్తులయ్యారు. దాని వలన దేవునికి మానవునికి మధ్య సమాధానము కోల్పోయారు. మరలా ఆ సమాధానాన్ని తిరిగి ఇవ్వడానికి దేవుడు నిశ్చయించుకున్నాడు. మీరు సమాధానంగా ఉంటారు భూమి మీద, మీరు సంతోషంగా ఉంటారు, మీకు ఆనందం కలుగుతుంది, మీకు ఏ ఇబ్బందులు ఉండవు. దేవుణ్ణి నమ్ముకోండి. దేవుణ్ణి నమ్ముకుంటే ఈ భూమి మీద మీకు ఏ కష్టాలుండవు, ఏ బాధలుండవు, ఏ ఇబ్బందులుండవు, ఏ వేదనలుండవు అని చాలామంది బోధించేవారు బోధిస్తుంటారు. ఏమని? ఈ లోకములో సమాధానం, మనం పాట కూడా పాడతాం, సంతోషమే సమాధానమే చెప్పనాశక్యమైన సంతోషం అనేటువంటి ఈ పాటను పాడతాం. సో ఈ సంతోషము నీకు కావాలనా, ఈ సమాధానము నీకు కావాలనా? ఎవరికెవరికి మధ్య సమాధానం అంటే దేవునికిని మానవునికిని, అనగా దేవునికిని మనకును మధ్య సమాధానం అవసరం. మనిషికి మనిషికి మధ్య సమాధానం కాదు అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ లేఖన భాగంలోనికి వచ్చేసరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు?
ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు 5వ అధ్యాయములో ఏమంటున్నాడంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. సమాధానము ఎవరితో మనం పరచాలి ఇతరులను? మనము ఎవరితో ఇతరులను సమాధానపరచాలి అనంటే, రక్షింపబడనటువంటి పాపపు జీవితములో ఉన్నటువంటి, పాపములో మగ్గిపోతున్నటువంటి, దేవునికి అవిధేయుడుగా ఉన్నటువంటి, లోకస్తుడుగా బ్రతుకుతున్నటువంటి, లోకములో జీవిస్తున్న వ్యక్తిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువేరా నీకు రక్షకుడు, ఆయన నీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయాడు, నీకు రక్షకుడు ఆయన, నీకు తండ్రి ఆయన, నిన్ను ప్రేమించింది ఆయన, నీ కొరకు సిలువలో మరణించింది యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి నీవు సమాధాన పడాల్సింది ఆయనతో. కనుక ఆయనను నీవు సొంత రక్షకుడుగా అంగీకరించి క్రీస్తే మనకు ప్రభువని ఒప్పుకుని ఆయనతో సమాధానపడు. ఇది సమాధానం. సమాధానము అనంటే క్రీస్తు ప్రభువుని నా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు 5వ అధ్యాయములో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. సమాధానము ఎవరితో మనం పరచాలి ఇతరులను? మనము ఎవరితో ఇతరులను సమాధానపరచాలి అనంటే, రక్షింపబడనటువంటి పాపపు జీవితములో ఉన్నటువంటి, పాపములో మగ్గిపోతున్నటువంటి, దేవునికి అవిధేయుడుగా ఉన్నటువంటి, లోకస్తుడుగా బ్రతుకుతున్నటువంటి, లోకములో జీవిస్తున్న వ్యక్తిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువేరా నీకు రక్షకుడు, ఆయన నీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయాడు, నీకు రక్షకుడు ఆయన, నీకు తండ్రి ఆయన, నిన్ను ప్రేమించింది ఆయన, నీ కొరకు సిలువలో మరణించింది యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి నీవు సమాధాన పడాల్సింది ఆయనతో. కనుక ఆయనను నీవు సొంత రక్షకుడుగా అంగీకరించి క్రీస్తే మనకు ప్రభువని ఒప్పుకుని ఆయనతో సమాధానపడు. ఇది సమాధానం. సమాధానము అనంటే క్రీస్తు ప్రభువుని నా రక్షకుడు అని ఆయనను ఒప్పుకుని ఆయనతో సమాధాన పడడం, అది సమాధానం అంటే.